అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు వెన్నెముక నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్ ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం నైపుణ్యం అంకిత భావం గల న్యూరో ఫిజిషియన్ డాక్టర్ జడల రణధీర్ ఎండీ జనరల్ మెడిసిన్ గాంధీ మెడికల్ కాలేజ్ న్యూరాలజీ మద్రాస్ మెడికల్ కాలేజ్ గోల్డ్ మెడలిస్ట్ నరములు వెన్నెముక తలనొప్పి పక్షపాతం లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ బాలాజీ నగర్ ఖమ్మం ఫోన్స్ జీరో ఎయిట్ సెవెన్ ఫోర్ టూ టూ ఫోర్ డబల్ టూ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఎయిట్ మరియు కొత్తైన నాయబ్రాహ్మణి కార్పొరేట్ సెల్లు పెట్టడం వల్ల పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు పెట్టడం వల్ల చిన్న చిన్న షాపులు రోడ్డు నిలబడే పరిస్థితి వచ్చింది కాబట్టి నాయబ్రాహ్మణుల కార్పొరేట్ సెల్లు వ్యతిరేకిస్తున్నాం అట్లనే ప్రభుత్వాన్ని పది లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం అట్లనే అట్లనే న్యాయబ్రహ్మణులు పెయింటెడ్ ఎక్కడ కలిగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అట్లనే కార్పొరేట్ శైలి పెద్ద స్థాయిలో పెట్టుకోవడానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం న్యాయబ్రాహ్మణులు ఐక్య మధ్యలో పోరాటం చేస్తాం ఈ పోరాటం ఇంత అర్థం ఆగదు ఈ పోరాటం ఇచ్చేదాకా ఉదృతం చేస్తామని పథకాలన్నీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అయితే ఈ రోజు ఇంత భారీ ఎత్తున రావడానికి గల కారణం ఏంటంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి మాకు ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకు మాత్రం మేము న్యాయం చేస్తామని చెప్పి అంటున్నారు మాకు చేసే వాళ్ళు ఎవరు లేరు కాకపోతే మా కడుపు కొట్టే వాళ్ళని ప్రోత్సహించేటట్టే ఉంది కానీ ఇది ఈ మా నాయబ్రాహ్మల కులస్తులు రేపు ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది ఇవాళ నేను మీ ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరియు మన జిల్లా మంత్రులు డిప్యూటీ సీఎం గారికి వీళ్ళందరికీ నమస్కరిస్తూ ఒకటే చెప్తున్నాను అయ్యా మా ఓళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలతో పెట్టుకునే లేవు వాళ్ళు పాతిక ముప్పై లక్షలు యాభై లక్షలు పెట్టేసి కోటి రూపాయలు పెట్టేసి ఈ కార్పొరేట్ స్థాయి షాపులను పెట్టుకుంటున్నారు మరి మా వాళ్ళకి అంత స్తోమత లేదు ప్రభుత్వాలు లక్ష రూపాయలు యాభై వేలు ఇవ్వడానికే ఇచ్చే పరిస్థితి వాళ్ళ గవర్నమెంట్కి లేదు అలాంటప్పుడు వాళ్ళకి మీరు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు మా మా కులాన్ని మీరు ఎట్లా బ్యాక్ చేస్తున్నారు మా కులస్తులు మా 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 వాళ్ళకి ఈ వృత్తి తప్ప వేరే చేత కదా ఇవాళ ఒక్కొక్క షాపులో పది మంది పదిహేను మంది ఈ వర్కర్లుగా పని చేసుకుంటున్నారు వాళ్ళు ఇలా పొద్దున ఐదు గంటలకు వస్తే నైట్ కనీసం పది పని నిడు దాకా వాళ్ళ పిల్లలు ఏంటో ఏంటో కూడా తెలియని పరిస్థితి ఈరోజు అధునాతన షాపులను పెట్టుకొని మా కులం కాని వాళ్ళు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టుకొని ఎందుకు చేస్తారంటే కుల వృత్తికి ఈ మంగళ పనికి వృత్తి పనులేదు తర్వాత తక్కువ ఒకసారి పెడితే బాగా వస్తుంది అని ఒక ఇత్తు వాళ్ళది మా కులం మీద వాళ్ళ దృష్టి పెట్టాం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం వీళ్ళు షాపులు పెట్టడానికి మా మా కమ్మ కాదు టోటల్ మా స్టేట్లో తెలంగాణ స్టేట్లో ఎక్కడా ఢిల్లీ హెయిర్ స్టైల్స్ కానీ లేకపోతే వేరే కార్పొరేట్ స్థాయి హెయిర్ స్టైల్ కానీ పెట్టడానికి వీల్లేదని పెడితే మేము ఇదే స్థాయిలో అవసరమైతే ఇవాళ షాపులు బంద్ చేసుకొని వచ్చారండి ఇవాళ వాళ్ళు తింటే వెళ్ళిద్ది లేకపోతే వెళ్ళదు ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది దానంగా ఉంది ఇవాళ అయినా సరే ఎంత ఆవేశం ఉంటే ఇవాళ ఇంటి వందలాది మంది ఇవాళ షాపులు బంద్ చేసుకొని రోడ్ ఎక్కారో సదరు గవర్నమెంట్ని ఆలోచించమని నేను మళ్ళీ మళ్ళీ